వీళ్ళు చెప్పే దాంట్లో దుర్మార్గమైన విషయం ఏంటంటే, కమ్యూనిస్టులు రజాకారులు కలిపి ప్రజల మీద దాడి చేస్తుంటే పటేలు సైన్యాలు వచ్చి విమోచన చేసినాయి. అది వాళ్ళు చెప్పేది. అంటే కొంచెం కాస్త సిగ్గుబిళ్ళు ఉన్నవాళ్ళేమో అదేం కాదులే కానీ ఆ అని అంటున్నారు సన్నాయి నొక్కుల్లో వాళ్ళల్లో. కొంచెం తీవ్రంగా మాట్లాడగలిగిన వాళ్ళు, అంటే అబద్ధాన్ని వెరపు లేకుండా మాట్లాడగలిగిన వాళ్ళేమో ఈ మాట అంటున్నారు. సో ఇక్కడ ప్రశ్న వస్తుంది, కమ్యూనిస్టులు నిజంగానే ప్రజల మీద దాడులకు తెగబడితే రజాకారులను తరిమి కొట్టారు కదా మొత్తం తెలంగాణ. అది కమ్యూనిస్టులు రాసిందా, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు రాసిందా, లేకపోతే nizaam వాళ్ళు రాసిందా, లేకపోతే ఇంగ్లీషు చరిత్రకారులు వచ్చి రాసిందా? చాలా పుస్తకాలు ఉన్నాయి తెలంగాణ పోరాటం మీద. ఇక్కడ సంబంధం లేని వాళ్ళు వచ్చి రీసెర్చ్ చేశారు. ఏ పుస్తకంలోనైనా ఎక్కడైనా కమ్యూనిస్టులకి వ్యతిరేకంగా ప్రజలు మాట్లాడింది కానీ వాళ్ళని మాకు రావద్దని చెప్పిన ఘటన కానీ ఎక్కడన్నా ఉందా మొత్తం తెలంగాణలో? ఆ వాళ్ళ సంగతి వదిలేయండి, ఈ వాళ్ళకి కూడా లేదు. ఏంటంటే ఆ జ్ఞాపకాలు అంత తొందరగా చెదిరిపోవు. తెలంగాణ మొత్తం communist కేడర్లుగా మారి మెరికల్లా తయారైన యోధుల రక్తంతో తడిసింది. ఆ రక్తం అంత తొందరగా ఆరిపోదు. కాబట్టి వక్రీకరణ చేయటం అనేది ఎంత భయంకరంగా చేస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. రజాకారుల్ని కమ్యూనిస్టుల్ని ఒక ఘాటన కట్టి, అచ్చా రజాకారులు కమ్యూనిస్టులు మరి నిజంగానే ప్రజల మీద దాడులు చేస్తుంటే దేశభక్త RSS ఏం చేస్తుంది? రావచ్చు కదా, బరిలో దిగి పోరాడొచ్చు కదా, ప్రజల్ని కాపాడొచ్చు కదా, హిందూ ప్రజల్ని ఎందుకు రాలే?